నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం అంటూ ఈ రోజున తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఎవరైతే కనుక కన్వీనర్లు ఉంటారో వాళ్ళు, అదే సమయంలో ఏదైతే సమన్వయకర్తలు, అలాగే పార్లమెంటరీ పార్టీ కన్వీనర్లు, వీళ్ళందరితో కలిపి జగన్మోహన్ రెడ్డి ఒక సమావేశం నిర్వహించడం, మరి దానిపైన కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదురవుతున్నటువంటి పరిస్థితి. మరి ఎన్నడూ లేనిది జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల సమన్వయకర్తలతోటి ఈ రకమైనటువంటి విస్తృత సమావేశం నిర్వహించడాన్ని ఎలా అర్థం చేసుకోవాలనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఏడాది నుంచి అసలు ఎప్పుడూ లేదు. అంతకుముందు ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన కనీస అపాయింట్మెంట్లు మంత్రులకు కూడా దొరికేది కాదు. అలాంటిది ఇవాళ ఆయనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ఇన్ఛార్జీల్ని పిలుచుకుని సమావేశం నిర్వహించటం, మరి ఇటీవల చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు చూస్తే కనుక మళ్ళీ ఏంటి, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అల్లర్లు సృష్టించండి, ఆయన పైన కూడా కేసులు నమోదవుతున్న నేపథ్యంలో అలజడులు సృష్టించండి అని చెప్పి వాళ్ళకి దిశానిర్దేశం చేసేందుకే ఈ రోజున అంతా కూడా రప్పా రప్పా చేయడానికి సిద్ధంగా అండి అని చెప్పి వాళ్ళకి ఈ సమావేశం ద్వారా ఏమైనా జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నాడా అన్నటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. ఈ సమావేశం పైన ఏం చెప్తారు?
అంటే సత్యకుమార్, బీజేపీ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ అసలు అతని పేరే రప్పారప్ప రెడ్డి అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి పేరే ఇక రప్పరప్ప రెడ్డి అని, లేకపోతే ఆ పార్టీ పేరు ఇక రప్పరప్ప పార్టీ అని. ఇవాళ ఈ వెటకారాలు, ఈ వ్యంగ్యాలు ఇంత విమర్శల పాలైందంటే మీరు అన్నారు ఏంటి ఇప్పుడు ఈ సమీక్ష సమావేశం దేనికి? ఇప్పుడు సంవత్సరం వైసీపీ పనితీరు పైన సమీక్షగా చూడాలా, లేకపోతే వాళ్ళ భాషలో మాట్లాడాలంటే ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి ఈ రప్ప రప్ప మీద సమీక్ష బాగా చేశారు. ఏది మనం ఎక్కడ అడుగు పెడితే అక్కడ రప్ప రప్ప, మరి బ్రహ్మాండంగా చేశారు కాబట్టి అభినందిస్తూ ఇంకా ఈ రాబోయే సంవత్సరం కూడా దీన్ని కొనసాగించాలన అంటే జగన్మోహన్ రెడ్డి పనితీరు పైన ఇవాళ ఈ విస్తృత సమావేశంలో చర్చించగలరా? లేదు పార్టీ పనితీరు పైన సమావేశంలో చర్చించగలరా? పెట్టినటువంటి సమీక్షా సమావేశం యొక్క ఉద్దేశం మరి సతీష్ రెడ్డి ఏమని చెప్తున్నాడు? ఆయన మాట్లాడుతూ పార్టీ బలోపేతం పైన, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని సిద్ధం చేయడం పైన అసలు పోటీ చేస్తారా? అంటే రేపటి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీకి వైసీపీ సిద్ధంగా ఉందా? ఎందుకంటే పరారు పారిపోతున్నారు, అసలు నాయకుడే ఇక్కడ ఉండట్లేదు. ఇప్పటికీ సంవత్సరం అయింది. ఏది మన మూడు వందల అరవై ఐదు రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని రాత్రులు ఉన్నాడు? కనీసం వంద రోజులు ఉన్నాడా?
ఇక అతని పనితీరు మరి అక్కడే నీకు అర్థమవుతోంది. పార్టీని నడపాలన్న అతని యొక్క అసలు సీరియస్నెస్ అక్కడే నీకు తెలుస్తుంది అనమాట. రెండు వందల అరవై ఐదు రోజులు యలహంకలో ఉంటావా, వంద రోజులు ఇక్కడ ఉంటావా అంటే పార్టీ కర్ణాటకలో పెట్టేసుకోరాదు, ఈ రప్పరప్ప బ్యాచ్నంతా అక్కడ తీసుకుపోరాదు, పీడ వదిలిపోద్దని ఇవాళ రాష్ట్ర ప్రజల యొక్క ఆవేదన. ఒకవైపేమో కూటమి ప్రభుత్వం మరి ఒక క్రమ దశల్లో వాళ్ళు డెవలప్మెంట్ చేస్తున్నారు, రాజధాని నిర్మిస్తున్నారు, పోలవరం నిర్మిస్తున్నారు, మరి అక్కడ విశాఖ స్టీల్ ప్లాంటు బ్రహ్మాండంగా పనిచేస్తోంది, రెండు మూడు ఫర్నేస్లు అక్కడ నైంటీ ఎయిట్ పర్సెంట్ అక్కడ బ్రహ్మాండంగా అక్కడ కార్మికులంతా పనుల్లో లేదు. ఇంకొక స్టీల్ ఫ్యాక్టరీ వస్తుంది అక్కడ, ఆర్సెలార్ మిట్టల్, కడప స్టీల్ ప్లాంట్కి రెడీ అంటున్నాడు జిందాల్. అంటే ఇక్కడ మొత్తం అటు పారిశ్రామికీకరణ, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, రోడ్లు, రైల్వే లైన్స్, మొత్తం యుద్ధ ప్రాతిపదికన నిర్మాణాలు జరుగుతున్నాయి. చేతి నిండా పని ఇవాళ అటు భవన నిర్మాణ కార్మికులకు కానీ అసంఘటిత కార్మికులకు కానీ సంక్షేమం అందిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పుడు మరి మూడు నాలుగు అమలు చేసేసిన పరిస్థితుల్లో అంటే ఇప్పుడు ఈ తీసుకున్నట్లయితే సమీక్ష సమావేశంలో ఆయన ఏం చర్చిస్తాడు? తెనాలి తన పర్యటన క్లిక్ అంటాడా? గంజాయి మాఫియా నేను పరామర్శకి వెళ్తే నాకు మొత్తం అసలు గంజాయి మాఫియా అంతా నీరాజనాలు పలికింది తెనాలిలో, ఇదే స్ఫూర్తి వచ్చే సంవత్సరం కూడా కొనసాగిస్తామని దిశానిర్దేశమా? లేకపోతే రాఫ్తాడు పర్యటన సక్సెస్, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని అభినందిస్తూ హెలికాప్టర్ మీద దాడి సక్సెస్ఫుల్గా చేశారని చెప్తాడా? అంటే ఏంటి ఆయన ఇవాళ ఆ వచ్చేటటువంటి నాయకులకు కానీ కార్యకర్తలు శ్రేణులకు జగన్ నిర్దేశం ఏంటి? రప్పరప్ప నిర్దేశమేనా? ఇప్పుడు నిన్న వెళ్ళాడు అక్కడికి రెంటపాళ్ల పర్యటన, ఇంకేమన్నా బెట్టింగ్ వాళ్ళ విగ్రహాలు ఏమన్నా ఆవిష్కరించమనా? ఇప్పుడు బెట్టింగ్ పెట్టి చనిపోయాడు, ఇది సూసైడ్ చేసుకున్నాడు. అతని విగ్రహానికి వెళ్ళటమే తప్పు, అసలు విగ్రహం పెట్టడమే తప్పు. ఆ విగ్రహావిష్కరణకి ఇతను వెళ్తూ మళ్ళా ఒక ముగ్గురు ప్రాణాలు తీశారు. ఇప్పుడు ఈ సంవత్సరం తీసిన ప్రాణాలు సంతృప్తికరం, వచ్చే సంవత్సరం ఇంకెన్ని ప్రాణాలు తీయాలి అనే ప్రణాళిక సిద్ధం చేస్తున్నాడా? ఆయన చేసింది ఏంటంటే ఇప్పుడు నాలుగైదు ఆందోళనలు అన్నాడు. ఏది? ప్రజా సమస్యలపై ఆందోళనకు వద్దాం. ప్రజా సమస్యలపై ఆందోళనల్లో అతను ఇచ్చినటువంటి పిలుపు ఒక నాలుగిటికి ఇస్తే ఒక దానిలో పాల్గొన్నాడా? మరెందుకు నువ్వు పిలిపివ్వడం? అసలు వాళ్ళ విస్తృత సమావేశంలో పాల్గొంటాడా? ఇది జంప. Sajjala Ramakrishna Reddy, సతీష్ రెడ్డి వాళ్లే మాట్లాడతారా? ఉన్నాడు తాడేపల్లిలోనే. అంటే తను మగా అదే ఏది మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడిందే ఇప్పుడు మాట్లాడతాడు.
అప్పుల గురించి మాట్లాడతాడు, లేకపోతే సూపర్ సిక్సా సూపర్ సెవెనా ఏంటి అని అంటాడు. ఇక అదే అరిగిపోయినా గ్రామ్ఫోన్ రికార్డు వేస్తాడు. నీ హయాంలో నీ ఫెయిల్యూర్స్, ప్రజల యొక్క తీర్పు ఐదు తీసి పారేశారు, నూట యాభై ఒకటిలో పదకొండుకు పరిమితం చేశారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వీళ్ళు సంవత్సర కాలంలో మరి ప్రధాని మోడీ మూడు సార్లు ఆంధ్రప్రదేశ్కి రావటం, ఆ యోగాంధ్ర అది తీసేసేయి, ఇక్కడ అమరావతిలో లక్ష కోట్లకి శంకుస్థాపన, విశాఖలో రెండు లక్షల కోట్లకి పనులకి శంకుస్థాపన. ఇప్పుడు ఒక ఒక డెవలప్మెంట్ నీకు బుల్లెట్ స్పీడ్తో నడుస్తోంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటే ఇలా ఉండాలి, తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అంటున్నారు అక్కడ. ఎక్కడ తెలంగాణ ప్రజలు. చంద్రబాబు మరి మోడీ నుంచి విపరీతంగా నిధులు తెచ్చుకోగలుగుతున్నాడు, తెలంగాణలో ఎందుకు తెచ్చుకోలేకపోతున్నారు అని అక్కడ ముఖ్యమంత్రిని వాళ్ళు నిలదీస్తున్నారు. నువ్వెందుకనే మరి అది చేయలేకపోయావు? మొత్తం యంత్రాంగం అంతా గాడిలో పడేది. ఇవాళ వెంటిలేటర్ మీద నుంచి బయటకు వచ్చిందన్నారు. అంటే రికవరీ స్టేజ్ టోటల్గా ఇప్పుడేంటి, వెంటిలేటర్ లేకపోయినా నిలబడే స్థాయికి మేము వచ్చామంటే ఇవాళ కేంద్రాన్ని అభినందించాలి. ఆంధ్రప్రదేశ్ అడిగిన నిధులన్నీ కూడా మంజూరు చేస్తూ పూర్తిగా ఒక్క సంవత్సరంలోనే నీకు ప్రభుత్వ ప్రైవేటు మొత్తం అన్ని ప్రాజెక్టుల నిధులు ఫస్ట్ బడ్జెట్ తీసుకుంటే మూడున్నర లక్షల కోట్లంట ఇచ్చింది కానీ లేకపోతే జరుగుతుంది కానీ. జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, లక్ష అరవై ఒక్క వేల కోట్ల అప్పులు చేశాడు సంవత్సరంలో అంటాడు. ఆయన ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ ఏమంటున్నాడు, ఎనభై వేల కోట్లు అప్పులు చేశారంటున్నాడు. ఏంటి తేడా? నువ్వేమో లక్ష అరవై వేల కోట్ల అప్పులు అని చెప్పి నువ్వు నీ మీడియా అందరూ ఘోషిస్తున్నారు. మరి బుగ్గన నిన్న పెట్టిన ప్రెస్ మీట్లో ఎనభై రెండు వేల కోట్లు ఏమన్నాడు? నా హయాంలో జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు మూడున్నర లక్షల కోట్లే అంటాడు. మరి పదకొండు లక్షల కోట్లకు అప్పులు ఎలా చేరాయి? ఏంటి ఫడ్జింగ్? ఇట్లా ఈ అంకెల గారడీ ఏంటి అంటే నువ్వు చెప్పేది అబద్ధం. నీ హయాంలో చేసిన అప్పులు ఎనిమిది లక్షల కోట్లు, నీ హయాంలోనే లక్షన్నర కోట్లు ఏడాదికి అప్పులు చేశావు. బుగ్గనేమంటాడు, మేము దిగిపోయేటప్పుడు మూలధన వ్యయం మరి ఇరవై రెండు వేల కోట్లు ఎంతో ఉంది, మరి వీళ్ళు ఎక్కారు సంవత్సరంలో మూలధన వ్యయం పంతొమ్మిది వేల కోట్లే అంటాడు. కంపారిజన్ చూసావా? మామూలు తెలుగుల అబ్బో ఖతర్నాక్ ఆద్మీస్. వాళ్ళు దిగిపోయేటప్పుడు సంవత్సరం ఉంది, వీళ్ళు ఎక్కిన సంవత్సరంతో పోలుస్తున్నారు. మీరు ఎక్కిన సంవత్సరం మూలధన వ్యయం ఎంతో చెప్పు, తొలి ఏడాది నీ మూలధన వ్యయం ఎంత, వీళ్ళ ఫస్ట్ ఇయర్ మూలధన వ్యయం ఎంత కంపేర్ చేయండి. తిమ్మిని బిమ్మిని చేద్దామనా?
అంటే వీళ్ళు కోడిగుడ్డు మీద కూడా ఈకలు పీకుతారు. ఈకలు కాదులే, దాని మీద కూడా ఫోటోలు వేసుకున్నారుగా. పిల్లలకి ఇచ్చే కోడిగుడ్డు మీద కూడా ఫోటోలు వేసుకున్న దీంట్లో రకరకాలుగా అటు సంక్షేమాన్ని నేనేదో రెండు లక్షల డెబ్బై వేల కోట్లు బటన్ నొక్కానంటావు. ఇప్పుడు ఇవాళ మొదటి సంవత్సరమే వీళ్ళెంత సంక్షేమం అందించారు? నువ్వు ఐదేళ్లకు కలిపి నువ్వు రెండు లక్షల డెబ్బై వేల కోట్లేమో, వీళ్ళు మొదటి సంవత్సరమే మరి ఇన్ని వేల కోట్లు సంక్షేమాన్ని ఖర్చు పెట్టారంటే ఒక్క పింఛన్ల మీద ముప్పై నాలుగు వేల కోట్లు, తల్లికి వందనం మీద పదివేల కోట్లు, ఉచిత గ్యాస్ మీద మూడు వేల కోట్లు. అరే ఇప్పుడు ఈ విధంగా వీళ్ళు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ప్యారలల్గా వెళ్తున్న ప్రభుత్వం ఇవాళ ప్రజల హర్షామోదాలు లభిస్తున్న నేపథ్యంలో తల్లికి వందనం మొత్తం తల్లులంతా హ్యాపీ. జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని ఆయన చెప్పాడు. ఆయన భార్య భారతీ మేడం వీడియో ఏదో వైరల్ చేస్తూ, నువ్వు మరి ఇవాళ వీళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తున్నారు, దాన్ని మళ్ళా నువ్వు ఎటకారం చేస్తావు. నేను నలభై రెండు లక్షల మంది తల్లులకి ఇచ్చాను, మీరు అరవై ఏడు లక్షల మంది తల్లులకే ఇస్తారా, ఎనభై లక్షల మందికి ఇవ్వాలి అంటాడు. నీకన్నా ఇరవై ఐదు లక్షల మంది తల్లులకు అదనంగా ఇస్తున్నారు. నువ్వు ఐదు వేల కోట్లు నువ్వు అమ్మఒడికి పెడితే వాళ్ళు పదివేల కోట్లు తల్లికి వందనంగా పెట్టారు. అంటే నీకన్నా రెట్టింపు సంక్షేమం, నీకన్నా మరి పది రెట్ల అభివృద్ధి ఈ ప్రభుత్వం చేస్తుంటే కడుపు మంట. అందుకే ఏదో ట్యాబ్లెట్లు పంపించాడు ఏంటి లోకేష్, ఈనోనా ఈనో ట్యాబ్లెట్స్ వీళ్ళకి ఏదో కడుపులు నొప్పి అని చెప్పి వీళ్ళకి పంపించిన పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఇవాళ దురదృష్టకరం, టోటల్లీ ఫెయిల్, అట్టర్లీ ఫెయిల్. నాయకుడిగా విఫలం, ప్రజాప్రతినిధిగా విఫలం, అసలు హెడ్ ఆఫ్ the family కుటుంబ యజమానిగా విఫలం. తల్లి తిడుతోంది, చెల్లి తిడుతోంది, పార్టీ వాళ్ళు తిడుతున్నారు, కార్యకర్తలు తిడుతున్నారు. కానీ తిట్టంది ఎవరో చెప్పు, గంజాయి బ్యాచ్, క్రిమినల్స్ వాళ్ళు మాత్రం వాళ్ళు నెత్తిన పెట్టుకుని ఊరేగుతున్నారు.